హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అంటుంటారు కదా, అది ఎలా సరి చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి నేను బుట్ట హ్యాండ్ కుట్టానండి. పైన కింద బుట్ట పెట్టేసి ఫ్రిల్స్ పెట్టేసి కింద ఇలా బార్డర్ వేసాను. ఈ మోడల్ బుట్ట హ్యాండ్ చాలా బాగుంటుందండి. ఇది కుట్టాను, ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది చేసుకున్నాం. ఇది చెప్తున్నానండి, ఈ మోడల్ చాలా బాగుంది వేసుకుంటే అమ్మాయి అనేసి చెప్తున్నాను, ఇది మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ సైడ్ జాయింట్ చూద్దాం. ఇలా బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి కొంచెం ఎగుడు దిగుడు వస్తుందండి. ఎలా కుట్టినా కానీ కొందరికి ఇలా ఎగుడు దిగుడు అనేది వస్తుంది. చూడండి, ఇలా నేను హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని చూస్తే చంక దగ్గర వచ్చేసి ఇలా కిందికి బ్యాక్ పార్ట్ అనేది ఒక పావు ఇంచు కిందికి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళినప్పుడు ఎలా సరి చేసుకోవాలనేది చూద్దాం. ఇలా ఉన్నప్పుడు ఏ పార్ట్ మనకి ఎక్కువ ఉంటుందో ఆ పార్ట్ని ఇక్కడ పట్టేసుకొని కొంచెం ఒక ఒక కుట్టు వేసామంటే మనకి సెట్ అయిపోతుంది. మామూలుగా స్టిచ్చింగ్ చేసేటప్పుడే చూసుకున్నారంటే మనము బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు పట్టేసుకొని చంక దగ్గర చూస్తే ఏమైనా తేడా ఉంటే సరి చేసుకోవచ్చు. అక్కడ మీరు మిస్ అయ్యారు అంటే ఇక్కడ ఇలా చిన్న కుట్టు పట్టేశారంటే మనకి సమానంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు చూడండి, రెండు చంకల్లో వచ్చేసి రెండు కుట్లు అనేది ఇలా ఒక దగ్గరకు వచ్చాయి. ఇలా చంక దగ్గర రెండు కుట్లు సమానంగా లేనప్పుడు మీరు ఇలా చిన్న ఒక కుట్టు పట్టారంటే ఏ పార్ట్ ఎక్కువ ఉందో ఆ పార్ట్ను కొంచెం లైట్గా అలా కుట్టు పట్టేశారంటే మీకు చంకల్లో అనేది ప్లస్ కుర్తు అనేది వస్తుంది. అలా కాకుండా ఒకటి కిందికి ఒకటి పైకి ఉండిందంటే చూడడానికి లుక్ ఉండదు, బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ రాదండి. అలా చిన్న ట్రిక్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ జాయిన్ చేయడం కోసము హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు నాలుగు ముక్కాలు ఉందండి. ఇది చిన్న అమ్మాయేనండి, ఈ టెన్త్ క్లాస్ అమ్మాయి. ఈ అమ్మాయి వచ్చేసి ఫేర్వెల్ ఫంక్షన్ జరుగుతుందనేసి స్కూల్లో శారీ కట్టుకోవాలన్నారంట టీచర్స్, అందుకోసం అనేసి ఈ అమ్మాయి స్టిచ్ చేయించుకుంటుంది నాకు. ఇప్పుడు వచ్చేసి చంక లూజు, చంక లూజు వచ్చేసి ఆరున్నర ఉందండి, ఆరున్నర పెట్టేసుకున్నాను. తర్వాత నడుము లూజు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు అండి. ఇరవై నాలుగు అంటే మనకు నాలుగో భాగం ఆరు ఇంచులు వస్తుంది కదా, ఇలా ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. చేయి లూజు నాలుగు ముక్కాలు, చంక లూజు వచ్చేసి ఆరున్నర, నడుము లూజు వచ్చేసి ఆరు ఇంచులు, ఇరవై నాలుగు అంటే ఆరు ఇంచులు. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ వెంట ఇలా లైన్ వేసుకున్నాను. మనం ఇలా మార్కింగ్ పెట్టినప్పుడే తెలుస్తుందండి ఇది కరెక్ట్గా వస్తుందా రాలేదనేసి. లైన్ మనకు స్ట్రైట్గా వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందని మనకు అప్పుడే ఐడియా వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కుడుతున్నాను. కింద వచ్చేసి ఇవి బ్యాక్లో ఫ్రంట్లో మనం పట్టీలు వేస్తాం కదండి, ఈ పట్టీలు అనేది నేను హెమ్మింగ్ చేయడం కోసం వదిలేసాను. దీనికి లాంగ్ కుట్టు వేయాలి కానీ వేయలేదండి. దీన్ని ఇలా నీట్గా మలుపుకోండి, ఎగుడు దిగుడు లేకుండా రెండు పట్టీలని ఇలా నీట్గా మలిపేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇదైతే లాంగ్ కుట్టు పెట్టేసుకోవాలి, నేను మళ్ళీ ఇప్పేదే కదా అన్నట్లు వేయలేదండి లాంగ్ కుట్టు.
చూసారా, ఇప్పుడు చూడండి మనకి ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో. నాకు ఇది కూడా రాదండి, మీకు ఈ ప్రాబ్లం తెలియడం కోసం నేను అలా కొంచెం ఎగుడు దిగుడు పెట్టి చూపిస్తున్నాను రెండు సైడ్ల అలా ప్రాబ్లం వస్తే ఎలా అనేసి. నేను స్టార్టింగ్లోనే హ్యాండ్ జాయిన్ చేయకముందుకే సరి చేసుకుంటానండి. హ్యాండ్ జాయిన్ చేసినా కూడా కొందరికి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది కదా, అది ఎలా సరి చేసుకోవాలో తెలియాలన్నట్లుగా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, అటు సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చింది, ఇటు సైడ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది. మనకి ఎంత ఎక్కువ వచ్చిందో ఒక పావించి వచ్చిందండి. పావించి అంటే మనం హ్యాండ్ షో బాడీ రెండు పడతాం కాబట్టి ఒక గీత మందం ఇలా కుట్టు వేసుకున్నామంటే మనకి రెండు సరిగా వచ్చేస్తాయి. ఇలా లైట్గా కుట్టు పట్టానండి, అంటే పావించులో సగం ఒక గీత ఇలా పట్టేసి కొంచెం ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేశాను. ఇలా పట్టేసుకుంటే మనకి సరి అయిపోతుంది. అలా కాకుండా బిగినర్స్ తెలియక ఎగుడు దిగుడు వచ్చినప్పుడు కంగారు పడిపోతారండి. అలా కంగారేం పడకండి. ఇలా సెట్ చేసుకొని మీరు చంక చేయి దగ్గర కరెక్ట్గా చూసి ఇప్పుడు వచ్చేసి ఏ పార్ట్ ఎక్కువ ఉందో ఆ పార్ట్ని లైట్గా ఇలా కుట్టు పట్టేశారంటే సరి అయిపోతుంది. అలా కాకుండా చంకల్లో కరెక్ట్గానే ఉండి కింది సైడ్లో తేడా వస్తుంది అన్నప్పుడు నడుము పార్ట్ దగ్గర బెల్ట్ వేసాం కదా, ఆ బెల్ట్ దగ్గర కొంచెం కుట్టు తొక్కించిన కానీ మీకు సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఓన్లీ చంకల్లో ప్రాబ్లం వస్తే ఎలా అని చూపించాను. ఈసారి చంకలు చేయిలు కరెక్ట్గా ఉండి బాడీ పార్ట్ కిందకు వచ్చినప్పుడు ఎలా చేయాలనేది నెక్స్ట్ మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ మనం నాలుగు ముక్కలు పెట్టాము, చంక లూజ్ వచ్చేసి ఆరున్నర, ఇక్కడ నడుము వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఉంది కదా, ఇరవై నాలుగులో ఆరో భాగం నాలుగో భాగం వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత దీనికి కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఎంత బిగినర్ అయినా తెలుస్తుంది చూడండి, మనం ఎంత ఖర్చు పెట్టామో ఆ ఖర్చు అనేది సమానంగా స్ట్రైట్గా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కుదిరిందనేది తెలుస్తుంది. మనం టేప్ తోటి కరెక్ట్గా అంత మెజర్మెంట్ పెట్టి మనము టూ ఇంచెస్ ఖర్చు వదిలేమా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేమా అనేది ఐడియా ఉంటుంది కదా మనకు. ఆ ఖర్చు అనేది చంక దగ్గర, చేయి దగ్గర, అలానే నడుము దగ్గర సమానంగా వస్తేనే బ్లౌజ్ అనేది నీట్గా కుదిరిందని మనకు అర్థమవుతుంది. చూశారు కదా, ఇలా చేయి నుంచి ఇలా కుట్టు వేస్తూ కింద దీన్ని వచ్చేసి ఫోల్డింగ్ చేస్తున్నాను. నేనైతే హడావిడిగా కుట్టాను కాబట్టి కింద ఫోల్డింగ్ పెట్టలేదండి. మీకు ఈ ఫోల్డింగ్ పెట్టుకోకపోతే బిగినర్స్కి ఇబ్బందిగా ఉంటుంది కదా, కంపల్సరీ లాంగ్ కుట్టు పెట్టి కుట్టేసుకోండి. హెమ్మింగ్ అయిన తర్వాత పట్టీలు అనేది తీసేసుకుంటే సెట్ అవుతుంది. నేను వచ్చేసి నాకు నేను ఇచ్చారండి ఈ బ్లౌజ్ ఇవ్వాలే కావాలన్నారు కాబట్టి నేను త్వరగా ఇవ్వాలన్నట్లుగా ఇలా చేసేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ వీడియో పెట్టాలనుకున్నానండి. ఇది వచ్చేసి సైజు ట్వంటీ ఎయిట్ సైజు, చాలా రేర్గా వస్తాయండి ఈ సైజు బ్లౌజులు. ఈ twenty eight size blouse cutting stitching చూద్దాం అనుకున్నాను కానీ నాకు టైం దొరకలేదు. తర్వాత ఎవరైనా వస్తే నేను కంపల్సరీ చూస్తాను అండి. ఇలాంటి చిన్న సైజు బ్లౌజులు రావడం మనకి రేర్గా వస్తాయి. వచ్చినప్పుడు మీకు అవి ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను.
చూసారు కదా, ఇటు సైడ్ కూడా మనకు చంకల్లో ప్లస్ గుర్తు వచ్చింది. ఇలా ఈ చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి, మీరు కస్టమర్కి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలరు. అంటే బ్లౌజ్ ఎక్కడా ఏ మిస్టేక్ లేకుండా ఇవ్వడానికి వీలుంటుంది. అలా కాకుండా మనం అంత నీట్ ఫినిషింగ్ ఇచ్చి చంకల్లో ఎగుడు దిగుడు ఉందంటే తెలిసిన వారైతే చూస్తే ఈవిడకి కరెక్ట్గా కుట్టడం రాలేదనుకుంటారండి. కాబట్టి అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా సరి చేసుకోండి. ఇది వచ్చేసి ఈ పట్టీలు బ్యాక్ ఫ్రంట్ పట్టీలు ఇలా ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పెట్టేసుకోవాలని చెప్తున్నానండి. మీకు ఇలా ఫోల్డింగ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంటుందంటే ముందుగానే లాంగ్ కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా కాజా పట్టిని వదిలేసి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేస్తే మనకి ఇవి రెండు వచ్చేసి ఇలా సమానంగా రావాలి. అంటే కాజా పట్టిని వదిలేసి మెజర్ చేస్తే సమానంగా రావాలి. అలా వస్తేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చిందంటే మనకి బ్లౌజ్ అనేది క్రాస్ అవుతుంది. కంపల్సరీ ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా మెజర్ చేసుకోండి. అలా రెండు సమానంగా వచ్చిన తర్వాత నడుము లూజ్ కూడా కరెక్ట్గా వచ్చిందో రాలేదో చూసుకోండి. చూస్తే నాకు నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత మనం రెండు స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. అన్ని స్టిచ్చెస్ అన్నీ వేసిన తర్వాత లూజ్ అయినా బిరైనా ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి ఒక స్టిచ్ వేసిన తర్వాత సరి చూసుకోండి, రెండు సమానంగా వచ్చినాయా రాలేదా, నడుము కొలతకు మన మెజర్మెంట్ బ్లౌజ్ అమ్మడి వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే ఈ నెక్స్ట్ కుట్లు వేసుకోవాలి. అలా కాకుండా అన్నీ వేసిన తర్వాత అయితే కుట్టు వేయడం వేసామంటే క్రాస్ అవుతుంది, తీసామంటే క్రాస్ అవుతుంది. అలా కాకుండా ఒక కుట్టు వేయగానే చూసామంటే దాన్ని మనం సరి చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా రెండు స్టిచ్చెస్ వేసాం కదా, అంటే ఫస్ట్ ఒకటి వేసాం, తర్వాత రెండు వేసాం, అంటే మొత్తం మూడు కుట్లు వేసాం కదా. ఇలా వేసిన తర్వాత సైడ్లో ఈ ఎండింగ్లో వచ్చేసి పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఇంటర్లాక్ లేదు కదండి, ఫినిషింగ్ కోసం వేస్తాను ఈ కుట్టు అనేది. ఇలా వేసిన తర్వాత లైట్గా ఈ ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని సరి చేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకి ఇంటర్లాక్ చే చేయకపోయినా నో ప్రాబ్లం అండి. ఇక్కడ కుట్టు వేసాం కదా, ఈ కుట్టు వరకే మనకి ఈ పీసులు అనేది పోయి ఆ తర్వాత ఆగిపోతుందండి. అలా కాకుండా కుట్టు వేయకపోతే ఇది మొత్తము వాష్ పడిన తర్వాత ఇలా పీసులు వెళ్ళిపోతూ మనకి బ్లౌజ్ గలీజ్గా అయిపోతుంది. కాబట్టి ఎండింగ్లో కంపల్సరీ కుట్టించుకోండి. చూసారా మనకి ఎంత నీట్గా వచ్చిందో ప్లస్ గుర్తు అనేది. ఇలా ఈ చిన్న ట్రిక్ యూజ్ చేయండి, మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా చూడండి, రెండో సైడ్ కూడా సేమ్ వచ్చింది. అంటే మనకు పావు ఇంచు హాఫ్ ఇంచు వరకు అలా తేడా వచ్చిందంటే ఒక కుట్టు పట్టేసామంటే ఎక్కడ ఎక్కువ వచ్చిందో అటు సైడ్ బ్యాక్ వచ్చినా ఫ్రంట్ వచ్చినా ఒక కుట్టు పట్టేస్తే మనకు నీట్గా వస్తుంది. ఇది మాత్రమే బుట్ట హ్యాండ్ రేపు వీడియోలో అప్లోడ్ అవుతుందండి, మిస్ కాకుండా చూడండి.